Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం యొక్క ప్రభావంతో రాబోయే 3 రోజులు Telangana రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రాలు హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగిందండి. దీనికి సంబంధించి వచ్చిన తాజా సమాచారాన్ని వన్ బై వన్ అయితే నేను మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. అదేవిధంగా తాజాగా IMD నుంచి శాటిలైట్ ఇమేజెస్ కూడా రావడం జరిగింది. ఈ శాటిలైట్ ఇమేజెస్ని బేస్ చేసుకొని ఏ ఏ జిల్లాలకు ముఖ్యంగా వర్షాలు పడతాయి అనేటువంటి సమాచారం కూడా నేను మీకు తెలియజేస్తాను. అదేవిధంగా వాతావరణ కేంద్రాలు కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అనేది కూడా జారీ చేయడం జరిగింది. ఆ జిల్లాలు ఏంటి అనేటువంటి సమాచారం కూడా నేను మీకు తెలియజేస్తాను. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుగా చూసుకున్నట్లయితే ఉపరితల ఆవర్తనం ప్రభావంతో బంగాళాఖాతంలో అల్పపీడనం అనేది ఏర్పడడం జరిగింది. ఈ అల్పపీడనం యొక్క ప్రభావంతో రాబోయే 2-3 రోజులు Telangana రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగిందండి. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి కురుస్తున్నట్లయితే సమాచారం. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగిందండి. అదేవిధంగా గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు అనేవి కూడా వీసే అవకాశం ఉందనేది సమాచారం. కాబట్టి ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగిందండి. ద్రోణి యొక్క ప్రభావంతో ఈ వర్షాలు అనేవి కురుస్తున్నాయనేది సమాచారం. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ అనేది జారీ చేయడం జరిగింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొమురంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, రాజన్న సిరి జిల్లాలు, కరీంనగర్, అదేవిధంగా సూర్యాపేట. సో ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని సమాచారం అండి. అదేవిధంగా మాల్కాజగిరి, రంగారెడ్డి, అదేవిధంగా పెద్దపల్లి, హైదరాబాద్ జిల్లాలోని పరిసర ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగిందండి. కాబట్టి ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలనే సమాచారం. ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు పడేటప్పుడు ప్రజలు ఎవరికి బయటకు రావద్దని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. అత్యవసర పరిస్థితిలో తప్ప ఇంటి నుంచి బయటికి రాకూడదని ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందండి. అదేవిధంగా మత్స్యకారులు ఎవరైతే వేటకు వెళ్తూ ఉంటారో వారు కూడా ఈ వర్షాలు తగ్గేంత వరకు వేటకు వెళ్ళరాదని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రయాణాలు ఎవరైతే చేస్తూ ఉంటారో రాకపోకలు నిలిచిపోయే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి ఈ వర్షాలు కురిసే సమయంలో ప్రయాణాలు అనేవి కూడా పెట్టుకోవద్దని వాతావరణ కేంద్రాలు హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. సో అదేవిధంగా వ్యవసాయాలు ఎవరైతే చేస్తూ ఉంటారో వ్యవసాయ పనులనేవి ముందస్తు చేసుకోవాలనేది సమాచారం అండి. లోటత్తు ప్రాంతాల్లో ఎవరైతే ప్రజలు నివసిస్తూ ఉంటారో వారు ఎప్పటికప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలనేది సమాచారం. లోటత్తు ప్రాంతాలకు వరదలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ యొక్క ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ముందస్తు పనులు చేసుకోవాలని అయితే హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే రాబోయే 24 గంటల్లో ఇంకా ఎక్కువ భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని సమాచారం అండి. అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నట్లయితే సమాచారం. సో ఉత్తర ఆంధ్రప్రదేశ్, దక్షిణ ఆంధ్రప్రదేశ్కు భారీ వర్షాలు ఉన్నట్లయితే సమాచారం అండి. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలనేది సమాచారం. సో ముఖ్యంగా ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు పడేటప్పుడు ఇంటి నుంచి ఎవరు బయటికి రావద్దని వాతావరణ కేంద్రాలు హెచ్చరికలు జారీ చేయడం జరిగిందండి. సో ఓకేనా, మనకి వచ్చిన తాజా వెదర్ రిపోర్ట్స్ ప్రకారం నేను మీకు ఈ సమాచారాన్ని అందించడం జరిగింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎన్ని వర్క్ చూసినా thank you for watching అండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.